చెప్పుకోకపోవడం వల్ల అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్ అయింది ఏంటంటే, నువ్వు రోజువారీ చేయాల్సిన నార్మల్ వర్క్ ఏది ఉందో దాని గురించి నీ నుంచి జనం ఎక్స్పెక్ట్ చేసేదే ఓ రాజకీయ పార్టీగా నిన్ను ఎన్నుకునేది, ప్రభుత్వంలోకి తెచ్చుకునేది, ఇవన్నీ చేయాలని, ఇంకా మెరుగ్గా చేయాలి. లేకపోతే బ్యూరోక్రాట్ సరిపోరా? నీకు రూల్స్ అన్నీ అన్నీ ఉన్నప్పుడు అధికారుల వ్యవస్థ సరిపోతుందిగా తయారు చేసి వాటిని పూర్తి చేయడానికి. పొలిటికల్ పార్టీకి ఎందుకు వస్తుంది డెమోక్రసీలో అంటే ప్రజల అవసరాలు గుర్తించి వాటన్నిటిని చేసుకుంటూ చేయడం అనేది నీ డ్యూటీ. అది నేను ఇంతకుముందు అన్నట్టు నేమిట్ రైతుల ఇది కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ ఇంకా హ్యాజిల్ ఫ్రీ అంటే చిక్కులు తీసేసి ట్రాన్స్పరెంట్ చేయడం కావచ్చు, కరప్షన్ ఫ్రీ చేయడం కావచ్చు, డీబీటీ లాంటివి పెట్టి మధ్యలో కరప్షన్ స్కోప్ లేకుండా చేయడం కావచ్చు, నేమ్ it. ఇవన్నీ గవర్నమెంట్ మంచి పొలిటికల్ పార్టీ చేయాల్సినవి. అది వైఎస్ఆర్సీపీ చేసింది, అందుకే గర్వంగా చెప్పుకుంటాను. అయితే ఆ చేయడం ఏదో ప్రపంచంలో లేని ఘనకార్యమని ఎందుకు చెప్పుకోలేదు అంటే మన డ్యూటీ అని ఫీల్ అయ్యాం కాబట్టి. ఇతను చేయనివి చేసినట్టు చెప్పుకోవడము, ఎదురు చేసినవి గుర్తించకపోవడము, అవి కంటిన్యూ చేయకపోవడము, పైగా వాటన్నిటిని నాశనం చేసి తుంగలో తొక్కి మళ్ళీ 10 ఏళ్ళ వెనక్కు తీసుకెళ్ళడం అనేది ఈయన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. సో ఇవి ప్రజలకు తెలుస్తుంటుంది, వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి నిరసన అంతగా వస్తుంది, తెలుస్తుంది కాబట్టి అనుభవం లేకొచ్చింది కాబట్టి మా సంతకాల ఉద్యమంకి అంత రెస్పాన్స్ వస్తుంది. లేకపోతే 15-16 నెలల్లో ఏంది ఎక్కడైనా ఇంతే ఎండగడతారా జనం ఎక్కడికక్కడ.